Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఊరు కోడిగుడ్లతో కమ్మటి పులుసు. మనం రెగ్యులర్గా తినే ఎగ్స్ కన్నా ఈ దేశీ ఎగ్స్లో ఎక్కువ ప్రోటీన్ ఉండడం వల్ల హెల్త్కు చాలా మంచిది. ప్రతిరోజు ఒక ఎగ్ తినడం ఇంకా మంచిది కదా. అయితే అప్పుడప్పుడు బోర్ కొట్టినప్పుడు ఇలా కమ్మగా పులుసు పెట్టుకోండి, కడుపు నిండా తృప్తిగా తింటారు. మరి ఆలస్యం ఎందుకు, వెంటనే కోడిగుడ్డు పులుసును కమ్మగా ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు మీడియం సైజు ఉల్లిపాయలను కట్ చేసి వేసుకొని నిమిషం పాటు దోరగా వేయించుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. ఈ కలర్లోకి మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. తర్వాత ఒక నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు వరకు అల్లం ముక్కలను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అర టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర మెంతుల పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకొని ముందుగా ఒకసారి గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన తర్వాత ఒక పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసి మళ్ళీ కోర్స్గా గ్రైండ్ చేయండి. మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా లైట్గా కోర్స్గా ఉంటేనే పులుసు అనేది బాగుంటుంది. మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, దీనిని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్ కానీ లేదా వేరే ప్యాన్ కానీ పెట్టేసుకోండి. పులుసు కాబట్టి కొంచెం ఎక్కువగా ఆయిల్ ఉంటే బాగుంటుంది. ఇక్కడ నేను నాలుగు ఐదు టేబుల్ స్పూన్ల వరకే ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు. మెంతులు తాలింపులో వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ తరుగును వేసుకొని ఒక నిమిషం పాటు ఆయిల్లో వేయించండి. ముందుగానే ఇక్కడ నేను దేశీ కోడిగుడ్లను ఉడికించి ఇలా ఘాట్లు పెట్టుకున్నానండి. ఘాట్లు పెట్టుకున్న ఈ కోడిగుడ్లను ఇందులోకి వేసుకొని ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేయండి. ఒక అర టీ స్పూన్ వరకు పసుపును వేస్తూ ఫ్రై చేయండి. అలా అయితే ఆయిల్ అనేది లోపలి వరకు దిగుతుంది. ముందుగానే నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. చింతపండు రసాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. నేను గ్రైండ్ చేసిన ఉల్లిపాయ ఆ పేస్ట్ అంతా ఇందులో వేసానండి. ఆ పిక్ అనేది మిస్ అయిపోయింది. ఇలా ఉల్లిపాయ పేస్ట్ వేసి ఒక నిమిషం పాటు ఆయిల్లో వేయించిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు కారం వేయాలి. పులుసు కాబట్టి కొంచెం ఉప్పు కారం నిండుగా ఉండాలి. రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేశాను. ఉప్పు కారం వేసిన తర్వాత కూడా ఈ కోడిగుడ్ల పులుసుకు ఉప్పు కారం లోపలికి దిగే వరకు ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేయండి. అలా అయితే ఉప్పు కారం చక్కగా పడుతుంది. మూత పెట్టి సిమ్లో టూ మినిట్స్ పాటు మగ్గించాలి. చూడండి, ఆయిల్ అనేది ఇలా పైకి తేరుకొని సపరేట్ అయిన తర్వాతనే మనం ఇందులోకి చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసము ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేయండి. చింతపండు రసము లిక్విడ్గా పోసిన తర్వాతనే వన్ కప్పు వాటర్ని యాడ్ చేయాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నాలుగు ఐదు నిమిషాల పాటు మరిగించాలి. చూడండి, ఫోర్ ఫైవ్ మినిట్స్ తర్వాత కన్సిస్టెన్సీ ఇలా చిక్కగా అవుతుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారము పులుపు ఏమైనా తక్కువ ఎక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. మనం వేసిన చింతపండు రసం ఎక్కువగా అనిపిస్తే, పులుపు ఎక్కువగా అనిపిస్తే మరికొన్ని వాటర్ని యాడ్ చేసి మూత పెట్టి సిమ్లో టూ మినిట్స్ పాటు ఉడికించాలి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు ఇలా ఆయిల్ అనేది పైకి తేరుకుంటుంది. కన్సిస్టెన్సీ అనేది ఇలా కొంచెం చిక్కగా అవ్వాలి. ఇది చల్లారిన తర్వాత మరి కాస్త గ్రేవీ అనేది చిక్కగా అవుతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఎంతో కమ్మకమ్మగా ఉండే అమ్మమ్మల కాలం నాటి కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయింది. అప్పటి కాలంలో ఉల్లిపాయ పేస్ట్ వేయకుండా డైరెక్ట్ ఉల్లిపాయ ముక్కలను సన్నగా కట్ చేసి వేసేవారు. అంతే డిఫరెన్స్, కానీ టేస్ట్ మాత్రం ఆ లెవెల్లోనే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రెగ్యులర్గా తినే కోడిగుడ్డు పులుసు కన్నా ఈ దేశీ కోడిగుడ్లతో చేసిన పులుసు టేస్ట్ ఇంకా బాగుంటుంది. హెల్త్కు ఈ ఎగ్స్ చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన కమ్మటి కోడిగుడ్డు పులుసు మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ.